ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా ఎన్నడూ కూడా మనం ధర్నాలు చేసింది లేదు. ఎన్నడూ కూడా తెలంగాణ వచ్చినాక మళ్ళా ఇట్లా ఎండన పడి రోడ్లు ఎక్కాల్సినటువంటి అవసరం వస్తుందని మనం అనుకోలేదు. కానీ ఈ కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే చేపట్టిందో దానివల్ల మళ్ళా ఒకసారి మనందరం రోడ్డు ఎక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అది రైతుల విషయం కావచ్చు, గిరిజనుల విషయం కావచ్చు, గ్యాస్ సిలిండర్ ధరలు పెరిగేటటువంటి విషయం కావచ్చు, ఏదైతేనేమి ఇవాళ మళ్ళా మొత్తం తెలంగాణను తీసుకొచ్చి రోడ్డు మీద కూర్చోబెట్టినటువంటి ఘనత బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
కవితక్క నమస్తే. అయిపోయిందా ధర్నా? ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏదో ధర్నా చేపట్టినారు. దాంట్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు మాట్లాడుతూ గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గించాలని డిమాండ్ చేస్తున్నారు. ఆడ తిప్పి కొడితే పెరిగింది తొమ్మిది పది రూపాయలు. అక్కడ ఒక యుద్ధం నడుస్తున్నది, దానివల్ల ప్రపంచ దేశాలు అన్ని ఎఫెక్ట్ అవుతున్నాయి, అందరికీ తెలిసిన విషయం అది. అండ్ మోడీ గారు ఉన్నారు కాబట్టి అది ఇంకా నూట తొమ్మిది నూట పది రూపాయలు ఉంది, లేకపోతే రెండు వందలు అవుతుండే. మీరు పెంచిన ఆర్టీసీ ధరల గురించి మాట్లాడండి, మీరు పెంచబోయే ఎలక్ట్రిసిటీ బిల్లుల గురించి మాట్లాడండి. ప్రతి సామాన్యుడికి యాభై శాతం పెరగబోతుంది ఎలక్ట్రిసిటీ బిల్, దాని గురించి మాట్లాడండి. మనది సోమవారం, మందిది మంగళవారం. ఆర్ఆర్ఆర్ మూవీకి మీకు ఏంటి సంబంధం? ఎందుకు టికెట్లు రెండు వందల యాభై, నాలుగు వందల యాభై, రెండు వేలు? ఏంటిది అగ్రిమెంట్? రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ రోజే రోడ్డు మీదకి వచ్చినారా? మీకేం రంది రోడ్డు ఎక్కనీకి? నిరుద్యోగులు ఎక్కుతారు రోడ్డు, నిరుద్యోగుల కోసం BJYM వాళ్ళు ఎక్కుతారు రోడ్డు. రెండు రోజులకు ఒకసారి రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తారు, పోయి జైళ్ళల్లో కూర్చుంటారు. మీకేం రంది? మీ పాలనలో ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కినోళ్లే, నిరుద్యోగులు, రైతులు, ఆర్టీసీ డ్రైవర్లు, టీచర్లు. ఈఏ చెప్పి ఎంపీ నుంచి ఎమ్మెల్సీకి అయినారు, ఇంకా చెప్పండి ఎమ్మెల్సీ నుంచి ఇంటికి పంపిస్తారు, చక్కగా అవుతుంది.